నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు ఆయుష్ రేఖ అనేది మనం చిన్నతనం నుంచి వింటూ వస్తూ ఉంటాం. అసలు ఈ ఆయుష్ రేఖ అంటే ఏంటి, ఇది ఏ విధంగా ప్రభావితం చూపిస్తుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు ప్లీజ్. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మీరు ఆల్రెడీ ఒక సినిమా చూసే ఉంటారు, రాధేశ్యామ్ సినిమా, ప్రభాస్ గారు నటించిన సినిమా, చాలా గొప్ప సినిమా అది. మరి ఆ సినిమాలో ప్రభాస్ గారు కూడా ఇలాగే హస్తరేఖల్ని చూసి వారి జీవితాన్ని ముందే అంచనా వేసేస్తూ ఉంటారు. అయితే దానిలో మనం ఒక చిత్రంలోని ఒక సీన్ ఉంటుంది, ట్రైన్లో వెళ్తున్నప్పుడు అందరి చేతిని చూసి వాళ్ళకి ఆయుష్ రేఖ ఇక్కడితో అయిపోయింది, ఇప్పుడు ఆ ట్రైన్ యాక్సిడెంట్ అవ్వబోతుంది అని చెప్తాడు. వెంటనే వితిన్ సెకండ్స్లో దాన్ని ఆపాలని ట్రై చేసినప్పటికీ కూడా ఆగదు. సో ఈ విధంగా చూసుకుంటే గనక నిజంగానే ఈ ఆయుష్ రేఖ అనేది ఇక్కడితో ఇప్పుడుతో ఆగిపోతుంది, ఇంకా మీరు అంతమైపోతారు అని చెప్పడానికి నిజంగానే ఉంటుందంటారా? అసలు ఈ ఆయుష్ రేఖ ఎక్కడ ఉంటుంది మన అరచేతిలో?
ఓకే, వెరీ గుడ్, మంచిదమ్మా, చాలా మంచి ప్రశ్న. ఇక్కడ మన ఆయుష్ గురించి తెలుసుకోవటానికి మన జీవితము ఒక క్రమంగా మనం పుట్టిన కాలం నుంచి ఎదుగుతూ చివరికి వచ్చే కొలిది ఎప్పుడు ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తాము అనేటువంటిది ముందుగానే ప్రీ ప్రోగ్రామ్ అని కదా మనం చెప్పుకుంటున్నాము.
అవును.
దీంట్లో ప్రధానంగా 4 ప్రధానమైనటువంటి రేఖలు ఉంటాయి ఇక్కడ. ఒకటి, ఇది ఈ చూపుడు వేలికి బొటన వేలికి మధ్యలో ప్రారంభమయ్యి ఈ బొటన వేలుని చుట్టి ఇలా కింద వరకు వచ్చి ఈ కింద రిస్ట్ వరకు వెళ్తుంది. ఇది ఆయుష్ రేఖ, జీవిత రేఖ, లైఫ్ లైన్ అంటాము.
ఓ, దాన్ని ఆయుష్ రేఖ అంటారు.
మీరు ఆయుష్ గురించి అడిగారు కనుక చెప్తున్నా. ఇక్కడ ప్రారంభం 0 అనుకుంటే క్రమంగా ఇలా వస్తూ ఇక్కడ వరకు వస్తే, అంటే ఈ బొటన వేలు ఈ దిగువ భాగములో ఈ చర్మము వేరు అయ్యేటువంటి, అంటే పై చర్మం వేరుగా ఉంటుంది రంగు, ఈ అడుగు చర్మం వేరు, ఈ మధ్య భాగములో ఇక్కడ కింద ఒక స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి.
అవును.
ఇది కంకణ రేఖ అంటాము.
అంటే దేనికి సూచిస్తుందంటారు?
కంకణం అంటే దేనికి సూచన అంటే దృఢత్వానికి, స్థిరత్వానికి ఈ రేఖ. ఈ కంకణ రేఖ వరకు వస్తే 100 సంవత్సరాలు జీవిస్తాడు. అంటే మీరు వెంటనే ఓ ప్రశ్న వేయచ్చు, కొంతమంది 120 బతికారు, కొంతమంది 250 బతికారు, ఇలాగ అడుగుతున్నారు కొంతమంది. అంటే మనం యావరేజ్ లైఫ్ స్పాన్ గురించి మాట్లాడుతున్నాం.
అర్థమైందా? మనిషి యొక్క సగటు ఆయు ప్రమాణము 100 సంవత్సరాలు. కొంతమంది అప్పుడే పుట్టి గతించవచ్చు, కొంత మధ్య వయసులో గతించవచ్చు, 60, 70 రావచ్చు, 80 రావచ్చు, 90 రావచ్చు. మొత్తం మీద 100 సంవత్సరాలు జీవిస్తారు. ఎప్పుడు ఈ రేఖ ఇక్కడ ప్రారంభమయ్యి ఇది ఏ రకమైనటువంటి మధ్యలో ఆటంకాలు లేకుండా, మధ్యలో ఐలాండ్స్ కానీ విడిపోవటం కానీ ఏమీ లేకుండా క్రమంగా ఒకే వెడల్పు ఒకే లోతుతోటి ఈ చివరి వరకు విస్తరిస్తే 100 సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళు జీవిస్తారు. అయితే మధ్యలో ఎక్కడైనా ఒక చిన్న ఆటంకం వచ్చింది అనుకుందాం, గీత లేకపోతే విడిపోయింది అనుకుంటాం. ఆ వయసులో ఏదో రకమైనటువంటి రుగ్మత, అనారోగ్యము, కొన్ని సమస్యలు ఎదుర్కొని మళ్ళీ లైఫ్ కొనసాగి ఇలా కిందకి
గురుగారు, ఇక్కడ నాకు క్వశ్చన్ ఉంది. అంటే మనకి జాతకం చూపించేటప్పుడు చిన్నతనంలోని పుట్టగానే జాతకం చేపిస్తారు కదా, అయితే ఆ టైంలో మనకి పలానా వయసులో బాబుకి ప్రాణగండం వచ్చే అవకాశం ఉంది, ఈ జలగండం ఉంది, ఇలా ఉంది అలా ఉంది అని చెప్తారు కదా. ఈ ఆయుష్ రేఖలోని ఏమైనా విచ్ఛిన్నాలు ఉంటే ఆ విచ్ఛిన్నాలని గండాలుగా చూసుకోవచ్చు అంటారా వీటిని లెక్కేసుకొని?
మనం గండం కింద దాన్ని తీసుకోవచ్చు. అయితే మీరు ఇంకో శాస్త్రంలో ఏదో చెప్తారు అంటే, నేను మొదటి నుంచి చెప్పేది ఏమిటంటే, ఇక్కడ మన చేతిలో ఉండేటువంటి లక్షణాలు అంటే మన శరీరం మీద ఉండే లక్షణాలు, మన రక్తంలో ఉండేటువంటి లక్షణాలు బట్టి డాక్టర్ టెస్ట్ చేస్తాడు. కానీ ఏదైనా లోపం ఉందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు? మన బ్లడ్ శాంపిల్ తీస్తాడా, లేకపోతే వేరే వాళ్ళది ఎవరిదైనా పట్టుకొచ్చి మీలో ఏదైనా చెప్తాడా?
లేదు, మందే తీస్తారు.
అది ఇక్కడ అది గమనించాలి మీరు. అంచేత మనం ఇక్కడ ఆటంకము మధ్యలో రేఖ విడిపోయినా, తెగిపోయినా, పల్చగా అయిపోయినా కూడా అనారోగ్యం ఉంటుంది. అంటే ఏదో ఒక రుగ్మతతో ఉంటాడు, కంటిన్యూ అవుతూ ఉంటుంది జీవితం. అర్థమైందా? అలా కాకుండా మధ్యలో తెగింది అనుకున్నాం అంటే విడిపోయింది, అక్కడ తాత్కాలికంగా ఏదో రకమైనటువంటి అనారోగ్యం వచ్చి రెక్టిఫై అయ్యి మళ్ళీ తర్వాత కొనసాగిస్తాడు. ఎక్కువ లాంగ్ పీరియడ్ విచ్ఛిన్నమైంది అనుకోండి, అది ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు ఏదో ఒక రుగ్మతతోటి బాధపడుతూ ఉంటాడు, జీవితం కొనసాగుతూ ఉంటుంది.
బాధపడుతూ ఉంటారు.
ఇప్పుడు రేఖ ఇక్కడ వరకు ఉన్నప్పుడు అయితే సాధారణంగా ఇక్కడికి వచ్చేసరికి, అంటే ఈ చివరి భాగంలోకి వచ్చేసరికి అది రెండు కింద విడిపోవటం కానీ సన్నగా అవటం కానీ జరుగుతూ ఉంటాయి.
అవును.
అంటే అవి సహజంగా వయసు వచ్చినప్పుడు, అంటే 80, 70, 90 వచ్చినప్పుడు సహజంగానే మన యొక్క శారీరక మానసిక శక్తులు తగ్గుతూ ఉంటాయి.
20లో 30లో ఉన్నట్టు 80లో పనిచేయలేం కదా.
చేయలేం.
దానికి సూచనగాను ఈ రేఖ క్రమంగా బలహీనపడుతుంది. మధ్యలో అవాంతరాలు వచ్చినప్పుడు మాత్రం మనం ఆ వయసును లెక్కగట్టి తగిన మనం ఏదైనా సూచన చేస్తే దానికి అనుగుణంగా మనం వైద్యం చేయించుకుని లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా కూడా మనం ఇది మార్చుకోవచ్చు. అయితే ఆయుష్ అనేటువంటిది ప్రధానంగా ఈ రేఖ మీద కడతాము. దీంతో పాటు మిగిలినటువంటి 3 రేఖల్ని కూడా మనం చూడాలి. ఎందుకంటే ఇది శరీరము, ఇది బుద్ధి, మనస్సు, ఇది యోగము. ఈ 4 కూడా ఉండాలి కదా అతను జీవించాలి అంటే. అందువల్ల ప్రధానంగా జీవిత రేఖను, ఆయుష్ రేఖను, ఆయుర్దాయానికి, ఆరోగ్యానికి మనం దీన్ని పరిగణలోకి తీసుకుంటాం. ఇలా తీసుకుని మనం లెక్క కట్టినప్పుడు అది ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అయితే వయసు అంచనా వేయేటప్పుడు జాగ్రత్తగా ఇక్కడి నుంచి దీన్ని కొలవాలి. ఒక దారం పెట్టి ఇలాగ చివరి వరకు అంచనా వేసి దాన్ని 100 సంవత్సరాలకి సంభాగాలు చేసి ఏ వయసులో ఈ రుగ్మత వస్తోంది దాన్ని మనం గమనించాలి. అలాగా ఇది ఖచ్చితంగా ఉంటే 100 సంవత్సరాలు జీవించిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇప్పుడు వరకు ఉన్నారు. నేను చాలామందిని చూసినటువంటి వాళ్ళు 50, 60, 70 సంవత్సరాల క్రితం చూసినటువంటి వాళ్ళు, అంటే నేను 50 సంవత్సరాల క్రితం అంటే నాకు ఇప్పుడు 70, 69, 70 అనుకోండి. నేను 20 సంవత్సరం వయసులో చూసినటువంటి వాళ్ళు అప్పటికి 50 వచ్చినటువంటి వాళ్ళకి ఇప్పుడు 100 వస్తాయి. వాళ్ళు ఉన్నారు ఇంకాను, అంటే 100 సమీపాలకు వచ్చి ఉన్నారు. అంటే వాళ్ళు పూర్ణాయుష్కులై ఉన్నారు. ఏ రకమైనటువంటి అనారోగ్యం కూడా లేకుండా చక్కని రేఖలు ఉన్నాయి. అలాంటి ఎగ్జాంపుల్స్ నా దగ్గర చాలా ఉన్నాయి. అంచేత ఇది ఖచ్చితంగా ఇది జరుగుతోంది కనుక మనం ఈ శాస్త్రాన్ని మనం ఖచ్చితంగా నమ్మాలి.
గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే ఆయుష్ రేఖ అనేది ఎక్కడుంటుంది అనడంతో పాటుగా అసలు దానిలో ఎలాంటి లోపాలు ఉంటే ఎలా ఉంటుంది జీవితం అనే దాని గురించి కూడా చాలా చక్కగా వివరించారు. అండ్ మీరు కూడా చూశారు కదండి. అయితే వీడియో మొత్తం చూసినట్టయితే కనుక ఈ ఆయుష్ రేఖ విషయంలో అసలు మీకేం అర్థమైంది, ఈ ఆయుష్ రేఖలో ఇంకా మీకు ఎలాంటి లోపాలు కనిపిస్తున్నాయి, లేకుంటే ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అండ్ ఇలాంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నేను అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాను. బట్ మాకు కూడా చేస్తున్న కొద్దీ ఉత్సాహం కలగాలంటే సపోజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మాకు లైక్ చేయాలి, షేర్లు చేయాలి కాబట్టి సో ప్లీజ్ అవి చేసేయండి. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ అంతవరకు సెలవు.